చండీ మాతగా త్రిపుర సుందరీ దేవి త్రిపుర సుందరీ దేవి ఆలయంలో వైభవంగా శరన్నవరాత్రి వేడుకలు రాజులు నిర్మించిన బొచ్చరడిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో వలసి ఉన్న పురాతన ఆలయమైన శ్రీ త్రిపుర సుందరి సమేత త్రిపురాంతక స్వామి ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ఇందులో భాగంగా మూడో రోజు త్రిపురాంతక దేవి చండీమాతగా భక్తులకు దర్శనమిచ్చింది ముందుగా ఆలయ అర్చకులు ఉదయం అభిషేకాలు సాయంత్రం కుంకుమార్చనలు శ్రీచక్ర పూజ లలిత సహస్రనామాలు నిర్వహించి ప్రత్యేక సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి చండీమాతగా కొలు తెచ్చారు భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు పంతొమ్మిది వారి రవ్వే గ్రామీణాలు విభ్రాంతక స్వామి బాలా త్రిపురసుందరి దేవస్థానంలో నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి ఈరోజు మూడవ రోజు అమ్మవారు చండీ మాటగా పొరుగు తీయాలి రెండు రోజులు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి అమ్మవారికి అభిషేకాలు సాయంత్రం ఏడు గంటల నుండి అమ్మవారికి సూపుమార్చన శ్రీచక్రజ అనినీక వర్ణన వెలిటా సంస్థానామాలు సామూహిక మండీలందరం కలిసి చక్కగా చేసుకుంటున్నాము ఎంతో వైభవంగా జరిగే కార్యక్రమం అందరం పాల్గొని సంతోషంగా పెడుతుంది తిక్కులపాలస్వరి శుభ్రంత్ర స్వామి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి మూడో రోజులు ప్రతిరోజు రాత్రి సాయంకాలం ఏడు గంటల నుంచి పది గంట దాకా బ్రహ్మాండంగా భక్తులందరూ వచ్చి వాళ్ళ మొక్కులు తీసుకొని వాళ్ళ హార్తలు వాళ్ళు అన్ని దేవునికి హార్తలు ఇచ్చి ప్రసాదములు కొనుక్కొని అంతా సంతోషంగా ఉండాలి గ్రామ దేవత అంతా కొండాలంటే వెంకటేశ్వర స్వామి కానీ తిప్పుడు భారస్వామి బాగుండాలని గ్రామంతా బాగుండాలని కోరుకుంటూ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ సవరణ నవరాత్రి ఉత్సవాలు ఒవేరు గ్రామంలో గ్రామంగా జరుగుతున్నాయి ఈరోజు మూడో రోజు జరుగుతామనేది అమ్మవారి ఆశీస్సులు ఈ వేరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉండాలని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ